యాంప్లిఫైయర్ ఏ ఫీడ్బ్యాక్ కోసం వాడతాం? నెగటివ్ ఫీడ్బ్యాక్ కోసం వాడతాం. నెగటివ్ ఫీడ్బ్యాక్ కోసం వాడతాం. నెగటివ్ ఫీడ్బ్యాక్ కోసం వాడతాం యాంప్లిఫైయర్. యాంప్లిఫైయర్ యొక్క నేచర్ ఏంటి? ఏసీ సిగ్నల్స్ ఉంటాయి కదా, అంటే వీక్గా ఉన్న ఏసీ సిగ్నల్స్ని ఇవి ఏం చేస్తాయి నాన్న అంటే ఏసీ సిగ్నల్స్ని ఏసీ సిగ్నల్స్గా మారుస్తాయి, కానీ స్ట్రాంగ్గా మారుస్తాయి. ఎలా మారుస్తాయి? స్ట్రాంగ్గా మారుస్తాయి. అంటే ఏసీ టు ఏసీ కన్వర్టర్స్లో ఉపయోగపడతాయి. రెండవది వీడోడు ఆసిలేటర్. ఆసిలేటర్ ఏ ఫీడ్బ్యాక్ కోసం వాడతాం? పాజిటివ్ ఫీడ్బ్యాక్. పాజిటివ్ ఫీడ్బ్యాక్ కోసం వాడతాం. ఈ పాజిటివ్ ఫీడ్బ్యాక్లో ఏం చేస్తాయి ఇవి అంటే ఇక్కడ డీసీ నుండి ఏసీ కన్వర్టర్లో ఉపయోగపడతాయి, కన్వర్ట్ చేయడంలో ఉపయోగపడతాయి. డీసీ నుంచి ఏసీ యొక్క కన్వర్టర్లో ఉపయోగపడతాయి. ఏంటవి? అది నిన్ను క్వశ్చన్ ఏమడిగిండు? ఇన్పుట్ అనేది డీసీ కావాలట, అవుట్పుట్ అనేది ఏసీ కావాలట. మరి ఇది అవుతుందా? యాంప్లిఫైయర్ అవుతుందా? యాంప్లిఫైయర్ అవుతుందా? ఆసిలేటర్ అవుతుందా? కాదు కదా. ఎందుకు కాదు సార్ అంటే ఏమని చెప్పాలి? సార్ ఇది ఏసీ టు ఏసీ కాబట్టి ఇది తప్పైన జత. ఇది ఓకే, నేను ఒప్పుకుంటా. ఇదేంటిది? డీసీ టు ఏసీ కాబట్టి ఈ ఆప్షన్ తప్పు. తప్ప కదా, తప్పు. What is next? Oscillator. Oscillator ఏంటిది? D C to A C. Sure.
Sir.
నీకు ఇన్వర్టర్ అంటే ఏంటిది? D C to A C. అందుకే నేను ఏమని రాయించిన? ఇండియా అని గుర్తుపెట్టుకో అని చెప్పిన, గుర్తున్నదా?
గుర్తుంది సార్.
ఇన్వర్టర్ డీసీ నుండి ఏసీకి మారుస్తుంది, డీసీ నుండి ఏసీకి మారుస్తుంది అనే విషయాన్ని చదువుకోమని చెప్పిన. ఇక రెక్టిఫైయర్ పని ఏమిటి? ఏసీని డీసీగా మారుస్తుంది, ఏసీని డీసీగా మారుస్తుంది.
డీసీగా మార్చు.
హాఫ్ వేవ్ రెక్టిఫైయర్ ఉంటుంది, ఫుల్ వేవ్ రెక్టిఫైయర్ ఉంటుంది. ఇది ఇన్వర్టర్ ఏంటిది? డీసీని ఏసీగా మారుస్తుంది. కానీ యాంప్లిఫైయర్ ఏంటిది? ఏసీ డీసీ కదా, ఏసీ ఏసీ కదా.
ఏసీ ఏసీ.
కాబట్టి ఆన్సర్ ఏంటిది నాన్న? B is the right answer. అర్థమైందని చెప్పింది? సింపుల్గా నేను చెప్తానా వినండి. ఆసిలేటర్, ఆసిలేటర్ పని ఏంటి? ఆసిలేటర్ పని ఏంటి? డీసీని ఏసీగా మార్చడం. ఇన్వర్టర్ పని ఏంటి? డీసీని ఏసీగా మార్చడం. ఈ రెండు వీడు అడిగిన దాన్ని బట్టి మ్యాచ్ అవుతున్నాయి కదా, కావట్లే? అదేవిధంగా ఇంకో